సాత్విక ఆహారమే తిను, ధ్యాన సాధన చెయ్యి, ఆ భగవంతుడే నీకు ఏనాడో ఒకనాడు దర్శనమవుతాడు. కానీ రజోగుణంలో ఉండి తమో గుణంలో ఉండి నాకు భగవంతుడు సాక్షాత్కారం అవుతాడంటే కాదు అని చెప్తున్నాడు ఇక్కడ. త్రిగుణములచే మోహితులై ఉన్నంత వరకు జనులు పరమాత్మను తెలుసుకొనజాలరు మరియు దుఃఖము అంతయు అంతము చేసుకొనజాలరు. ఈ సంసార జన్మ జరా దుఃఖము అంతము కాదు. నేత్రములు పొరచే కప్పబడిన వాడు నాకు వస్తువులు కనిపించుటలేదే అని ప్రశ్నించుట వంటిదే పై ప్రశ్న. నేత్రాలకు ఏదన్నా అడ్డం పెడితే నాకేం కనిపిస్తలేదు అంటాడు చూడు, అలా ఉన్నది ఈ జనుల యొక్క త్రిగుణాత్మక వాళ్ళది. పొర పెట్టుకొని నువ్వు దాన్ని అడ్డ అడ్డుగోడలు తొలగిస్తే కానీ నీకు సూర్యుడు కనిపిస్తాడు. నువ్వు ఇట్లా కప్పుకొని ఉంటే, గాంధారిలాగా ఇట్లా కప్పుకొని ఉంటే నీకు సూర్యుడు వెలుగు ఎట్లా కనిపిస్తుంది? నువ్వే కప్పుకొని ఉన్నావు, ఈ త్రిగుణాత్మక ఈ గుణాలలోనే ఇట్లా కప్పుకొని ఉన్నావు. అవి ఆ పొరలను ముందు తొలగించు, అప్పుడు నీకు వెలుగు కనబడుతుంది, జ్ఞానం కనిపిస్తుంది నీకు అని చెప్తున్నాడు ఇక్కడ. ఆపరేషన్ చేసి ఆ పొర ఎత్తివేయవలను. కళ్ళ మీద పొర వస్తే ఎక్కడికి వెళ్ళి కనిపిస్తుంది? అద్దాలు పెట్టుకున్నాం ఇప్పుడు కొద్దిగా వస్తుందని, ఇంకా కొన్ని రోజులైతే పొర కూడా వస్తుంది. లాస్ట్ కొన్ని సంవత్సరాలకు కళ్ళ మీద ఈ పొర వచ్చిందని ఏం చేస్తారు? కళ్ళకు ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చేస్తేనే ఆ కళ్ళు సరిగ్గా కనిపిస్తుంది. అలాగే నీ యొక్క ఆ పొరలను తొలగించమంటున్నాడు. మళ్ళీ తీసేసిండు. ఇప్పుడు ఎలా నడుస్తున్నాము? సాత్విక మార్గంలో నడుస్తున్నాం. అంటే శాకాహార మార్గంలో మనం ఇప్పుడు ధ్యాన సాధన చేస్తూ మనం మారినాము. కానీ ఇంకా మారని వాళ్ళు ఇంకా ఉన్నారు. అప్పుడే నువ్వు దైవ మార్గంలో నడుస్తావు అంటున్నాడు. సాత్విక మార్గంలోకి రానంత వరకు నీకు ఈ దైవం అనేది దర్శనము కాదు, ఆత్మదర్శనం. ఈ రెండు మార్గాలలో రజతమ గుణంలో ఉన్న వాళ్ళు నాకు భగవంతుడేలా కనిపించటలేదు, నేను ఇరవై రోజుల దీక్ష పట్టినా కదా, నలభై రోజుల అయ్యప్ప దీక్ష పట్టినా కదా, రామదీక్ష పట్టినా, ఆంజనేయుడి దీక్ష పట్టినా, నవరాత్రులు చేస్తున్నా, నాకు భగవంతుడు ఎందుకు కనిపించటలేదు అంటారు పబ్లిక్. జనాలు వేల లక్షల మంది ఉన్నారు ఇప్పుడు. కానీ వారికి సమాధానం ఏంటంటే త్రిగుణములచే మోహితులై ఉన్నంత వరకు జనులు పరమాత్మను తెలుసుకొనజాలరు. నువ్వు ఈ మూడు గుణాలలోనే తిరుగుతున్నావు, ఆడంబర పూజలతోటి తిరుగుతున్నావు, యజ్ఞయాగాలతోటి తిరుగుతున్నావు, పూజలు పునస్కారాలు, తామసక హింస, బలులు, ఈ జంతువు అని ఈ గుణాలతోటి తిరిగితే నీకు భగవంతుడేలా కనిపిస్తాడు? నువ్వు ఎన్ని దీక్షలు పడితే ఏంది?
కొన్ని పది రోజులు చేస్తావు, మళ్ళీ మామూలు చేస్తావు. పడితే ఎప్పుడూ దీక్ష పట్టాలి. దీక్ష అంటే జీవితాంతం మనం ఉన్నంత వరకు దీక్ష పడితే అప్పుడు భగవంతుడు నీకు ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. కాదని కాదు, అవుతుంది. కానీ నువ్వు జీవితాంతం గుణాలను, రజోగుణాన్ని తమో గుణాన్ని, అంటే రెండు గోడలు ఉన్నాయి మనలో, రెండు గుణాలు ఉన్నాయి. ఆ గుణాలను దాటి సాత్వికం వైపు పోవాలి. అప్పుడే ఈ రెండు బంధనాల నుండి మూడో బంధనం అంటే సాత్వికంగా ఆ దేవుని మార్గంలో నడిచినట్లయితాడు. ఇప్పుడు రజోగుణం అంటే ఆడంబరంగా పూజలు, దాని నుండి ఎట్లా బయటపడతాడు? బయటపడాలంటే చాలా కష్టం. పూజలు వద్దంటే ఎవరినారు. మళ్ళీ తమో గుణం, ఈ తామసిక హింస ఇవి చెయ్యొద్దు అంటే అందరినీ చిక్కుకొని ఉన్నారు. మరి సాత్వికంగా ఉన్న వాళ్ళు కొందరే, ఎక్కువ లేరు. మొత్తం ఈ రెండు గుణాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ దీన్ని దాటి సాత్విక మార్గంలో వస్తే అప్పుడు ధ్యాన సాధన చేస్తే అప్పుడు జీవన్ముక్తి పొందుతాడు. అప్పటిదాకా ఈ మాయా బంధనంలోనే, ఈ సంసార బంధనంలోనే జీవి దుఃఖమై ఉంటుంది అని చెప్తున్నాడు ఇక్కడ. ఎంత మంచిగా వివరంగా ఉన్నది ఇక్కడ. భక్తి వైరాగ్యదుల చేతను, నిష్కామ కర్మాచరణ చేతను, తదితర సాధనల చేతను క్రమంగా రజోగుణ తమో గుణములను పోగొట్టుకొని ఆ పిమ్మట సత్వగుణమును కూడా దాటి కేవలం ఆత్మస్థితి యందు నిలకడను పొందవలెను. అది ఏ మోక్షము. ఇప్పుడే చెప్పిన రజోగుణము తమో గుణం దాటాలి. అప్పుడు దాటితేనే ఇప్పుడు మనం ఎలా అయినాము రజోగుణం. భగవానుడు నాలుగు విశేషణాలను ఇక్కడ చెప్తున్నాడు. అవి ఏవంటే, ఒకటి దైవ సంబంధమైనది అనగా అలౌకికమైనది, గొప్ప సామర్థ్యం కలది. రెండు త్రిగుణాత్మకమైనది, భగవంతునకు లోబడి ఉన్నది. నాలుగు దాటుటకు కష్టసాధ్యమైనది. ఈ మాయా లక్షణాలను గురించి మళ్ళీ చెప్తున్నాడు ఇక్కడ. ఇదే మాయ. ఈ మాయాను, ఈ గోడలను దాటు నువ్వు, ఈ పొరలను దాటితే కానీ ఈ నీ ఆత్మ నీకు దర్శనం కాదు. నీ ఆత్మనే నీకు దేవుడు. పరమాత్మ అంటే నీ ఆత్మ నీవు దర్శించుకుంటే ఇతరుల్లో ఉన్న ఆత్మను నువ్వు దర్శించుకుంటావు, అదే పరమాత్మ. ఇతరులు, పర అంటే ఇతరులు. బాబా చెప్పేది ముందు నీ ఆత్మ దర్శనం కావాలంటే రజతమ స గుణాలను దాటు. దాటు అంటే దానికి ధ్యాన సాధన, భక్తి చేయి రోజు. సంబంధమైనది అని వర్ణించుటచే అది సామాన్యమైనది కాదని, భగవత్ సంబంధమైనది, మహత్తర శక్తి సామర్థ్యములు కలిగి అలౌకికమైనదని స్పష్టమవుతున్నది. దీనిని వైష్ణవి మాయ అని కూడా అంటారు. వైష్ణవి పూజ, వైష్ణవి మాత అని పూజ చేస్తారు. దేవుడి పేర్లు ఉన్నాయి. వైష్ణవి మాత, మేము వైష్ణవి మాత ఆలయానికి పోయినామన్నట్టు మహారాష్ట్ర ఎటో సైడ్ ఉంది వైష్ణవి మాత.
దూరం.
వైష్ణవి మాత, సంతోషి మాత, వైష్ణవి మాత, ఇలా కొన్ని మాతల ఆలయాలు ఉన్నాయి. దేవి దేవి రూపంగా కొలుస్తున్నారు దాన్ని. మాయను వైష్ణవి మాత అన్నారు. మాయను వైష్ణవి అంటే విష్ణువు యొక్క అంశ, అది మాయ. మాయను దాటిన వాళ్ళు ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఈ ముగ్గురు దేవుళ్ళు. వైష్ణవి మాత కూడా మహత్తర శక్తి సామర్థ్యం, దాన్ని పూజిస్తే మాయ తొలగిపోతుందని, వైష్ణవి మాత దర్శనం అవుతుందని పూజిస్తారు. పేరు ఒకటి వైష్ణవి మాత అని పెట్టిండ్రు అక్కడ. అది మహాశక్తివంతమై ఉండుట వల్ల అనేకులకు మేధా సంపన్నులను, బలవంతులను, రాజాదిరాజులను, ఇంద్రులను, చంద్రులను కూడా పడగొట్టి అజ్ఞానమందు జనన మరణ ప్రవాహమందు పడద్రోయుచున్నది. జనుల యొక్క లౌకికములైన తెలివితేటలు దాని దగ్గర ఉపయోగించవు. అది దైవ సంబంధమైనది కనుక దైవిక ఉపాయ ఉపాయం వల్లనే లోబడగలదు. వైష్ణవి మాయ చాలా ఎవ్వరికీ లొంగదు. మాయను ఎవ్వరు జయించలేరు ఇంతవరకు. బాబానే అంటారు, ఇంకా నేను మాయను దాటలేదు అంటారు. బాబానే దాటలేదంటే మనుషుల్ని ఎంత పడగొడుతుంది అది? నువ్వు ఎన్ని పూజలు చేస్తే ఏమి, ఎన్ని సాధనలు చేస్తే ఏమి, ఆ మాయ వైష్ణవి మాయ ఎవ్వరికి ఇది కాదు. అది అంటే అది ఎటువంటి చూపిస్తుంది అంటే కొన్ని కష్టాలు, నష్టాలు, సంకటాలు, దుఃఖాలు ఎన్నో చూపిస్తుంది. అందులో పడినంటే మనిషి లేవడు. నువ్వు మాయ మనకు కనబడదు. కష్టం వచ్చిందంటే అప్పుడు మాయ మనము అందరినీ చిక్కు. కానీ కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా దాని నుండి బయటపడితే మాయ. ఆ మాయ నుండి బయటపడు. ఎలా బయటపడు? ఇట్లా గ్రంథాలు చదువు, ధ్యానం చేయి. ఇదంతా నాది కాదు, నాది కాదు, నీది భగవంతుడా, నీది సృష్టి అంతా నీది, ఈ సంసారము, ఈ గృహము, ఈ మనుషులంతా నీ వాళ్ళే, నా పిల్లలు, నీవు అంతా నీదే, ఇదంతా నీ జగత్తే అని ఎప్పుడైతే ఈ ప్రాణము ఈ ఆత్మలు మనై కావో అప్పుడు నీది నీది భగవంతుడు అంటావో అప్పుడు ఈ దుఃఖమనే మాయ నుండి నువ్వు దూరం అవుతావు. అప్పటిదాకా కాలేవు. నా పిల్లలు నా పిల్లలు అంటావు, వాళ్ళు కష్టాలు పెడితే దుఃఖపడతావు, వాళ్ళకేమొచ్చినా దుఃఖపడతావు, నీ కష్టం వచ్చినా దుఃఖపడతావు. మరి ఆ దుఃఖం ఎలా దాటాలి? మరి భగవంతుడు అనుకొని పో నువ్వు, ఇది నాది కాదు, ఈ భగవంతుడు పెట్టిన దాంట్లో ఆ కష్టాలకు దుఃఖాలకు ఎదురోడి నిలవడం అంటాడు బాబా. ఎదుర్కొని నిలవడు, ముందట నిలవడు, దానికి అదే భయపడిపోవాలి కష్టం. అట్లా బాబా అంటారు, నాకు కూడా ఎన్నో కష్టాలు వచ్చినాయి, నాకు కూడా దగుడు చనిపోయిండు, ఇల్లు కాలిపోయింది బాబాకు, గుడిస, భార్య ఫస్ట్ చనిపోయింది, అన్ని కష్టాలు వచ్చినాయి, కానీ దాన్నే పట్టుకొని కూర్చోలే అంటాడు. గుడిసె ఇల్లు కాలిపోతే, చేనులోకి అయితే ఇల్లు కాలిపోయింది, మళ్ళా వచ్చి తిండి లేకుంటే మళ్ళా గుడిసె వేసుకున్నాడు, మళ్ళీ సవరాడు, అన్ని సమకూర్చుకున్నాడు. కానీ ఇట్లా దేవుడా వచ్చాను దేవుణ్ణి భగవంతుని తిట్టలే కదా, అది మాయ. అండ్ల పడకు అంటాను, అది పడకపోవడమే మాయ నుండి మనం దూరం కావాలి, దుఃఖం దూరం అవుతుంది. నువ్వు ఒకవేళ అందులోనే ఉండి దుఃఖం ఏడ్చుకుంటూ శోకాలు పెడితే అనుకో, ఆ మాయ నిన్ను ఇంకా అల్లనే బంధిస్తుంది. నువ్వు దాని నుండి బయటపడు, దాని నుండి ఏదో చిన్న మార్గం దొరికించుకో, దాంట్లోనే ఉండకు. నాకు దొరకలేదు, నాకు ఇట్లా కష్టం వచ్చి అని దాంట్లోనే ఉండకు. దాని నుండి ఒక నలుగురు మనుషుల దగ్గరికి నువ్వు వెళ్ళు, నీ బాధ నీ దుఃఖము కొద్దిగా తొలగిపోతుంది, ఏదో చిన్న ఆధారం దొరుకుతుంది. అట్లా బాబా మనకు చెప్తున్నాడు. ఇక్కడ దీంట్లో ఉండకు, ఆ వైష్ణవ మాయ చాలా గొప్పది, మహత్తరమైంది, దానికి ఉన్న శక్తి ఎవరికి లేదు, ఆ మాయకు చాలా శక్తి ఉంటుంది. దా దుఃఖం మనం దూరం చేసుకోవాలి. దాన్ని ఒక దగ్గర వచ్చి కూర్చోవాలి, ఏదన్నా పెట్టుకోవాలి, అప్పుడు మనల్ని బంధించదు. ఆ దుఃఖాన్ని కష్టాలను చూసి మనమే అదే భయపడాలి, మనం అంత ధైర్యంతో ఉండాలి అంటాడు బాబా. చాలా ఇది ఉన్నది ఇందులో. ఇప్పుడు అదే చెప్తున్నాడు. ఈ మాయ మాయా త్రిగుణాతీత్మకమైనదని అనగా సత్వ రజస్త గుణములే స్వరూపంగా గలదని తెలియచున్నది. మాయకు అంటే ప్రకృతి వేరు ఆకారం లేదు, మాయకు ఒక ఆకారం అంటూ లేదు, లేదు దానికి.